అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం విజయనగరంలో ఉన్నటువంటి రామబాణం, ఆ బాణాకృతిలో ధనురాకారంలో కట్టినటువంటి నిర్మాణం. ఈ నిర్మాణాన్ని ఒక్కసారి చూడండి. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తున్నది ఈ టెంట్, ఈ గుడారం. ఇక్కడికి ఈ పూట వెంకయ్య నాయుడు గారు వస్తున్నారు. చాలా హడావిడిగా ఉంది వాతావరణం. ఇక ఈ నిర్మాణం చూడండి. ఈ లోపల మొత్తం రామాయణం చిత్రాలు చిత్రించారు. చాలా అద్భుతంగా ఉంటుంది. దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసిన దగ్గర నుంచి రావణాసుర వధ, అలాగే గరుత్మంతుడి మీద పుష్పక విమానం మీద మొత్తం తిరిగి ఆయన సీతమ్మ వారితో పట్టాభిషేకుడై బయలుదేరి అయోధ్యకు వెళ్ళటం వరకు దీంట్లో ఉంటుంది. ఇక సీతారామ లక్ష్మణులు పట్టాభిషేకం. అద్భుతమైనటువంటి నిర్మాణం. ప్రతి ఒక్కళ్ళు విజయనగరం వచ్చినప్పుడు తప్పకుండా దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రం.